అందరికీ నమస్తే అండి. friendly telugu vloggerకి స్వాగతం. ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం అవుతుంది. శ్రావణ మాసంలో మనకి శ్రావణ శుక్రవారాలు, మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతం ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అయితే శ్రావణ మాసంలో నేను పూజలు చేసుకోవటానికి ప్లానింగ్ ఎలా చేసుకుంటాను, శ్రావణ మాసం గురించి మనం కొన్ని విషయాలు అనేవి తెలుసుకోవాలి. అంటే ప్రారంభం కాకముందే మనం కొన్ని విషయాలు అనేవి తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలాగే శ్రావణ మాసం అన్ని రోజులు కూడా పూజ చేసుకోవాలి అనుకున్న వారు చక్కగా ప్లానింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అత్యంత పరమ పవిత్రమైనటువంటి మాసంలో శ్రావణ మాసం ఒకటి. కొద్ది రోజుల్లోనే మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం అవుతోందండి. శ్రావణ మాసం రాబోతుంది అనగానే మనకి పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా ఎంతో ఇష్టంగా చేసుకునే మాసం. అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని ఆరాధించే మాసం. అయితే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ 2025 సంవత్సరంలో శ్రావణ శుక్రవారాలు ఎన్నో వచ్చాయి, అసలు వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది, వరలక్ష్మి వ్రతం చేసుకోకపోతే మరలా ఎప్పుడు చేసుకోవాలి, అలాగే శ్రావణ మాసం ప్రారంభం కాకముందే ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేదంతా కూడా ఈ రోజు వీడియోలో మాట్లాడుకుందాము. నేను నా పనులు చేసుకుంటూ మీతో చక్కగా ఈ విషయాలన్నిటి గురించి మాట్లాడతాను. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ప్రస్తుతం ఆషాఢ మాసం నడుస్తోంది. ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు కూడా మనం చెయ్యము. కానీ శ్రావణ మాసం మరికొద్ది రోజుల్లో రాబోతోంది. శ్రావణ మాసంలో అన్నీ కూడా శుభకార్యాలు చేసుకుంటూ ఉంటాము. ప్రతి ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుంది. ఒక ఆలయాన్ని మరిపించేటట్టు ఉంటుందండి ప్రతి ఇల్లు కూడాను. అలాగే శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని భక్తి శ్రద్ధతో పూజిస్తే వివాహమైన ఆడవారు నిండు సౌభాగ్యంతో ఎప్పుడూ కూడా కలకలలాడుతూ ఉంటారు. అలాగే అష్టైశ్వర్యాలు కూడా ఉంటాయి అని మన పెద్దల మాట. 2025 సంవత్సరంలో జూలై 25వ తేదీన శుక్రవారం నాడు పాడ్యమి తిథితో శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. ఆగస్టు 23 శనివారంతో శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. అయితే ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మనకి శ్రావణ మాసం ప్రారంభం అయ్యేదే శుక్రవారంతో ప్రారంభం అవుతుంది. అంటే జూలై 25 మొదటి శ్రావణ శుక్రవారంగా మనం పరిగణించడం జరుగుతుంది. అంటే శుక్రవారంతో ప్రారంభమైనటువంటి ఈ శ్రావణ శుక్రవారం అనేది ఎంతో విశేషమైనటువంటి రోజండి. అలాగే ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసంలో మొత్తం 5 శ్రావణ శుక్రవారాలు, అలాగే 4 శ్రావణ మంగళవారాలు వచ్చాయి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఐశ్వర్యానికి లోటుండదు. ఐశ్వర్యం అంటే డబ్బు, బంగారం ఇదే కాదండి, మానసిక ప్రశాంతత, ఆరోగ్యం కూడా ఐశ్వర్యంలోకే వస్తుంది. కాబట్టి శ్రావణ శుక్రవారాల్లో, శ్రావణ మంగళవారాల్లో తప్పకుండా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం కానివ్వండి, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం కానివ్వండి, ఇవి తప్పనిసరిగా ప్రతి స్త్రీ ఖచ్చితంగా చేయవలసినటువంటి పూజలు. అయితే వరలక్ష్మి వ్రతం మనకి ఆగస్ట్ 8వ తేదీన వచ్చింది. ప్రతి సంవత్సరం ఒక్క వ్రతమైనా చేసుకున్నా సరే అమ్మవారు కరుణా కటాక్షాలు మన ఇంటిల్లి పాది మీద ఉంటాయండి. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం మనం సంవత్సరంలో ఎలాంటి వ్రతాలు చేసినా చేయకపోయినా ఆగస్ట్ 8 అంటే 8వ తారీఖున వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున మాత్రం అమ్మవారిని పూజించటం వీలు కుదరలేదు అంటే ఈ సమయంలో నెలసరి వస్తే శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. చాలా మందికి రెండో వారం కుదరదు, అంటే వరలక్ష్మి వ్రతం రోజున కుదరదు. కాబట్టి మొదటి శ్రావణ శుక్రవారం కానీ మూడవ శ్రావణ శుక్రవారం కానీ చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే కాకుండా శ్రావణ సోమవారాలు కానీ, శ్రావణ మంగళవారాలు కానీ, శ్రావణ శనివారాలు కానీ ఇవన్నీ కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజులండి. ఇవన్నీ ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో వ్లాగ్స్ రూపంలో మీతో షేర్ చేస్తాను. అది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక మనం చేసే ఈ శ్రావణ మాసం పూజలన్నీ కూడా మన భర్త ఆయుష్ కోసం, అలాగే భర్త ఆదాయం పెరగటం కోసం, మన కుటుంబం కోసం, మన కుటుంబ క్షేమం కోసం చేస్తున్నాము. ప్రత్యేకంగా మనం అమ్మవారికి చెప్పుకోవాల్సింది ఏం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ కుటుంబం కోసం చేసే పూజలు కాబట్టి ఈ శ్రావణ మాసంలో చేసే పూజలు అత్యంత పవిత్రమైనటువంటి పూజలు. అయితే నేను నా వరకు ఈ శ్రావణ మాసంలో పూజలకి ఎలాంటి ప్లానింగ్ చేసుకుంటాను అంటే, ముందుగా పూజకి కావలసినటువంటి వస్తువులన్నీ కూడా నేను లిస్ట్ రాసుకుంటానండి. ఈ వస్తువులన్నీ కూడా ముందుగానే తెప్పించుకుంటానన్నమాట. ఇలా తెప్పించుకుని పూజ గదిలో పెట్టుకుంటే మనకు అన్నీ కూడా వీలుగా వెసులుబాటుగా ఉంటాయి. పూజ చేసుకోవటానికి అన్నీ కూడా సిద్ధం చేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. అంటే పూజ నేను ఎలా చేసుకోవాలనుకుంటున్నాను, సింపుల్గా చేసుకోవాలనుకుంటున్నానా లేదంటే కొంచెం ఏదైనా అలంకరణ చేసుకోవాలి అనుకుంటున్నానా, ఈ వీటిని బట్టి నేను ప్లానింగ్ అనేది చేసుకుంటాను. అలాగే శ్రావణ మాసంలో మనం ముత్తైదువుల్ని పిలిచి మనం వాయనం అది ఇస్తుంటాం కాబట్టి ఎలాంటి వాయనం అంటే ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, రిటర్న్ గిఫ్ట్స్ ఏమన్నా ఇవ్వాలా, ఇవన్నీ కూడా ముందుగానే ప్లాన్ చేసుకుని అవన్నీ వాటికి సంబంధించిన షాపింగ్ అంతా కూడా ముందే చేసుకుంటానండి. అలాగే మనకి అమ్మవారికి ఇష్టమైనటువంటి పూజా ద్రవ్యాలు, తామర గింజలు కానివ్వండి, గోమతి చక్రాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ముందుగానే తెచ్చి పెట్టుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో నాకు తెలుసున్నంత వరకు కూడా వెండి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. కాబట్టి ఒకవేళ మీకు కుదిరితే వెండి కుందుల్లో దీపారాధన అనేది చేసుకోండి. ఒకవేళ కుదరలేని పక్షంలో మట్టి కుందుల్లోనైనా దీపారాధన చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే ఈ దీపారాధన ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఒకవేళ రోజు ఆవు నేతితో దీపారాధన చేయలేము అనుకుంటే శుక్రవారం శుక్రవారం ఆవు నేతితో దీపారాధన చేసుకోండి, చాలా మంచిది. అలాగే శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా తులసి మొక్కను పూజించటం వల్ల చాలా వరకు కూడా సకల దేవతల ఆశీర్వాదం అనేది మనకి లభిస్తుంది. అలాగే శ్రావణ శుక్రవారాలే కాదండి, శ్రావణ శనివారాలు కూడా స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులు. కాబట్టి శ్రావణ శనివారాలు చేసుకోవటం కూడా అస్సలు మర్చిపోవద్దు. అలాగే శ్రావణ మాసంలో కనకధార పూజ చేసుకోవటం కానివ్వండి, కనకధార పారాయణం చేసుకోవటం కానివ్వండి, లేదంటే మనం మణిద్వీప వర్ణన చేసుకోవటం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా మంచిదండి. మీకు సొంత ఇల్లు కట్టుకోవాలి అన్నా, లేదంటే ఒక మంచి ప్లాట్ తీసుకోవాలి అన్నా కూడా చక్కగా మణిద్వీప వర్ణన పూజ అనేది చేసుకోండి, చాలా మంచిది. సంవత్సరంలోపే మీరు సొంతింటి కల నిజమవుతుంది. ప్రతి సోమవారం కూడా, అంటే శ్రావణ మాసంలో ప్రతి సోమవారం శివునికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళటం, శివయ్యకి అభిషేకం చేయటం, అలాగే శివయ్యని దర్శించుకోవటం ఎంతో ఉత్తమం. ఇక శ్రావణమాసం వచ్చేలోపు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. మంగళవార శుక్రవారాల్లో మాత్రం ఇంటిని మాత్రం అస్సలు శుభ్రం చేసుకోకూడదు. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నింటినీ కూడా తీయాలండి. కొంతమంది బట్టలు అలాగే ఉంచేస్తూ ఉంటారు, పాత బట్టలు అవన్నీ కూడా తీసేసి ఇల్లుని ఎప్పుడు కూడా నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. అయితే ఆగస్టు 8న మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి ఈ ఆగస్టు 8 లోపే మీరు ఇంటినంతా కూడా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మంది వరలక్ష్మి వ్రతం మొదటి శ్రావణ శుక్రవారం చేస్తారు కాబట్టి 25 లోపు చక్కగా ముందుగానే ఇంటినంతా కూడా ఏర్పాట్లు అనేవి చేసుకుని ఎప్పుడు నీట్గా ఉండేటట్టు చూసుకోవలసి ఉంటుంది. కొంతమంది శ్రావణ మాసం అంతా కూడా పూజలు చేస్తారు పీఠం పెట్టి. కాబట్టి పీఠం పైన అమ్మవారి విగ్రహాన్ని కానీ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కానీ పెట్టుకుని కలసాన్ని ఏర్పాటు చేసుకుని ఈ నెలంతా కూడా పూజలు చేసే వాళ్ళు ఉన్నారండి. కాబట్టి ఇలా చేసుకోవాలి అనుకున్న వారు ఏంటంటే ఈ ఆషాఢ మాసంలోనే మంచి రోజు చూసుకుని చక్కగా ఇంటినంతా కూడా క్లీన్ చేసేసుకుని పూజకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే మీరు రాగి కలసాన్ని కానీ వెండి కలసాన్ని కానీ పెట్టుకోవాల్సి ఉంటుంది. కలసానికి సంబంధించినటువంటి ఒక రాగి చెంబు కానీ వెండి చెంబు కానీ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే బియ్యం, పసుపు, కుంకుమ, తమలపాకులు, ఒక్కలు ఇవన్నీ కూడా, రూపాయి నాణాలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని కలసాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను డీటెయిల్గా ఎలా అరేంజ్ చేసుకోవాలనేది అంతా కూడా ఒక వీడియోస్ రూపంలో చెప్తే మీకు చాలా ఈజీగా ఉంటుంది. అది చూసి మీరు పూజ అనేది చేసుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇంకా అమ్మవారి నైవేద్యాల విషయానికి వచ్చినట్లయితే ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. నైవేద్యాలు ఏం పెట్టాలి, ఏ టైంకి ఏం నివేదించాలి, ఇవన్నీ కూడా చేసుకుంటే మనకి కావలసినటువంటి సరుకులన్నీ కూడా ముందుగానే తెచ్చుకొని మనం నైవేద్యాలు అనేవి ఆన్ టైంలో చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇక ఇవన్నీ సర్దుబాటు చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతానికే కాదండి, శ్రావణ మాసం అన్ని రోజులు కూడా ఆడవారు తప్పకుండా గాజులు అనేవి వేసుకోవాలి. చేతి నిండా గాజులు వేసుకోవాలి. అలాగే ఒక మహాలక్ష్మిలాగా ఉండాలన్నమాట. వరలక్ష్మి వ్రతానికే కాదు, శ్రావణ మాసానికే కాదు, ప్రతిరోజు కూడా ఏ స్త్రీ అయితే ఇలా ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాకపోతే ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్లో కానివ్వండి, బిజీ లైఫ్లో కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, ఇలా పూజ చేసుకోవటం, ఇలా ఉండటం అనేది వీలు కాకపోవచ్చు. మీ వెసులుబాటును బట్టి మీకు వీలైనంత వరకు అమ్మవారి పూజను చేసుకోవటానికి ప్రయత్నించండి, చాలా మంచిది.
చూసారు కదా, శ్రావణ మాసంలో మనకి ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేశాను. అలాగే పూజ ఎప్పుడు చేసుకోవాలి అండ్ ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి, అంటే ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేశాను కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Thank you for watching.